హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముఖ్యంగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మనం ఒక 15 రోజుల నుండి మన పెద్ద బండికి డ్యూటీకి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే రాయపన్న ఖాళీగా ఇంటికాడ కూర్చునేది బాగుండదు అని చెప్పేసి ఆయనకి ఇక్కడే లోకల్ ట్రిప్పులు చెన్నైకి అయితే తిరిగేవాడు అనమాట. చెన్నై, ఆంధ్రలోకి ఇక్కడెక్కడే తిరిగి వచ్చేసాడు. మొత్తానికి మళ్ళీ ఆయన ఊరికి రాగానే మళ్ళీ 12 టైర్కి మళ్ళీ రాజమండ్రికి అయితే పంపించేశాను. ఇక ఈ బండి మన చేతికి అయితే వచ్చింది కాబట్టి మళ్ళీ రాగానే మనం గుజరాత్లోకి లోడ్ అయితే పెట్టేసుకున్నాం. లోడ్ వచ్చేసి కాటన్ బేల్ yammiganur నుండి లోడ్ అయితే అయింది. నిన్న లోడ్ చేసుకుని మన క్లీనర్ శంకర్ లోడ్ అయితే చేసుకుని వచ్చేసి ఊర్లో అయితే బండి ఆదోనిలో పెట్టేశాడు పార్కింగ్లోన. ఆ తర్వాత ఈరోజు బయలుదేరేదొద్దు, ఇంకా సంక్రాంతి ఉంది కదా, ఈరోజు సంక్రాంతి అయిపోయింది, కర్రీ రోజు ఫుల్ మనం కర్రీ చేసుకొని తర్వాత వెళ్దాం ప్లీజ్, ఇది ఒక్కరోజు ఆ బండి ఆపమంటే ఆపేశాను. ఆపిన తర్వాత పొద్దున్నే వస్తానని అయితే చెప్పాడు. కాకపోతే పొద్దున్న చాలాసేపు అయింది, మనం ఫోన్ చేస్తూనే ఉన్నాం 10 తర్వాత 10 నుండి. ఇంకా ఆయన ఫోన్ వచ్చేసి స్విచ్ ఆఫ్లో అయితే ఉంది. ఇంక లోడ్ అంతా చేసుకుని అంతా రెడీ పెట్టి, లోడ్ బండి కదా మనం వెళ్ళాలి, ఒక బరువు బాధ్యత మీద మనం ఉన్నాము. ఇంకా ఎంటీ బండి అయితే ఏదో ఫోన్ స్విచ్ ఆఫ్ లేకుంటే బాధ్యత లేకుండా ఉండొచ్చు అనేది అనుకోకుండా ఇంకా లోడ్ చేసుకుని వచ్చి అన్ని తెలిసిన వ్యక్తి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్లో అయితే పెట్టుకున్నాడు. ఇలా ఉంటుంది, ఇంకా ఏం చేద్దాం, మళ్ళీ తప్పని పరిస్థితి అయితే కాదు. అందుకే ఇంకా వేరే మనిషి డ్రైవర్ని అయితే చూసుకున్నాం అనమాట. అన్న వచ్చేసి ఇక్కడ రెడీ అయితే ఉన్నాడు అనమాట. ఈయనే మన బండికి వచ్చే డ్రైవరు రెడీ అయితే ఉన్నాడు వీళ్ళు. అన్న వచ్చేసి మహమ్మద్ భాయ్, అంతకుముందు 12 టైర్కి వేరే బండిలో మనకి నరసరావుపేట ఏరియాలో కలిసాడు అనమాట. అప్పటి నుండి మళ్ళీ మన బండికి వస్తాడని నేను అనుకోలేదు. మన బండికి అయితే ఇప్పుడు ఫస్ట్ ట్రిప్ అయితే వచ్చాడు. ఇంకా అన్న నేను ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ చేసుకొని బయలుదేరదాం. ఆయన ఎట్లా ఆరాముండవు అంతా?
మా యొక్క కొడుకే ఉన్నాడని నేను కోసిగి ఆ పిల్లోడు. నేను ఎన్ని రోజులు కాలేదు వాడు.
అంతకుముందు కలిసి గుర్తున్నదే లేదా పనికి?
తీసింది వీడియో గుర్తుంది, తర్వాత మన పిల్లోడు ఉన్నాడు కదా అని చెప్పి నేను.
అదే అదే కరెక్ట్గా 9 నెలల కిందట కర్ణాటక నుండి రాజమండ్రికి రైస్ లోడ్ తీసుకుని వెళ్ళేటప్పుడు మార్నింగ్ వినుకొండ ఏరియాలో టిఫిన్ చేద్దామని బండి అయితే ఆపేశాను. అదే రోజు మహమ్మద్ భాయ్ కూడా మిర్చి లోడ్ తీసుకుని గుంటూరుకి అయితే వెళ్తా ఉన్నాడు. ఆ రోజు అన్నని అప్పుడు కలిసిందే కానీ ఇంకా అప్పటి నుండి ఎక్కడ అన్న అయితే కనిపించలేదు, నేను అన్నకైతే ఎక్కడ కనిపించలేదు. ఇప్పుడు మన బండికి మహమ్మద్ భాయ్ వస్తాడని నేను కళ్ళ కూడా అనుకోలేదు. ఇంకా అన్నతో జర్నీ ఎలా ఉంటుంది ఏంటనేది చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం. ఇక మన ఆంధ్ర నుండి కర్ణాటకలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఎంటర్ అయిన తర్వాత ఇంకా మన బండి ట్రిప్ వెళ్ళొచ్చిన తర్వాత డీజిల్ అయితే ఫుల్ అయితే చేయలేదు. మన ఆంధ్రలో రేట్ ఎక్కువ కదా అని చెప్పి నేను డీజిల్ అయితే ఫుల్ చేయించలేదు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా రాగానే కర్ణాటకలోకి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఇండియన్ బంక్ మాము ఎప్పుడు ఎక్కడైతే ఏం చేస్తా ఉన్నానో అక్కడే డీజిల్ ఫుల్ చేద్దామని చెప్పి ఇంకా బంక్లోకి అయితే దూరిచేసాను. ఇక్కడ డీజిల్ అయితే ఫుల్ అయితే చేసేసుకుందాం. ఇక ఇక్కడ వచ్చేసి మనకి 262 లీటర్లు అయితే పట్టింది. బండి వచ్చేసి రావులపాలెంలో అక్కడ రిలయన్స్లో జియోలో అయితే ఫుల్ చేశారు. అక్కడి నుంచి ఇక్కడికి 788 కిలోమీటర్లు అయింది. ఇంకా దాని లెక్కన మనం చూసుకుంటే మైలేజ్ వచ్చేసి 3, అలాగే ఇంకా 3 1కి 3 పాయింట్ అయితే తక్కువ అయితే ఉందన్నమాట. పర్వాలేదు, ఇప్పుడు అప్పటికిప్పటికి చాలా పర్వాలేదు. ఇంకా చూద్దాం మనం ముందు ముందు ఇంకా ఆటోమేటిక్గా అన్ని సామాన్లు ఫ్రీ అయిపోతే మైలేజ్ అయితే పెరిగిపోతుంది.
ఇంకా వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి తొందర తొందరగా. ఆల్రెడీ ఒక బండి, మన బండి ఆదరణ బండి, మన ఫ్రెండ్ బండి ముందైతే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా వాళ్ళతో పాటు మనం నైట్లో జర్నీలు అయితే ఉండవు మహారాష్ట్రలోన. ఇంకా కలిసి అయితే వెళ్దామని అయితే అనుకున్నాం. బండి అయితే ఆల్రెడీ ముందుకైతే వెళ్ళిపోయింది. ఇంకా బండిని అయితే తొందరగా వెళ్ళి కలిసేసుకుందాం.
డీజిల్ వేసుకున్న తర్వాత అక్కడ నుండి ఎక్కడ నాన్ స్టాప్ గా బండి కొట్టుకుని అయితే వచ్చేసాం. ఇంక బండి ముందెళ్ళింది ముందెళ్ళింది అని అక్కడ కనిపించలేదు. డైరెక్ట్ గా షాపూర్లో అయితే కలిసింది బండి. ఇంక వాళ్ళు కూడా ఎక్కడో టీ దానికని ఆపేశారు. ఆపిన తర్వాత కొద్దిగా స్లో అయింది కాబట్టి బండి అయితే కలిసింది. షాపూర్లో అయితే వెళ్తా ఉన్నాం.
శుభ్రంగా భోజనం చేసేసాం అనమాట. ఇక్కడ నుండి మళ్ళీ మనం జర్నీ స్టార్ట్ చేసుకుని బయలుదేరిపోదాం. మన రామ్ లక్ష్మణాల బండి డ్రైవర్స్ అనమాట, అల్లీసాబాయ్ అలాగే మూకపన్న, వీళ్ళిద్దరూ ఒక బండికి వచ్చారు. మనం వచ్చేసి మన బండికి ఆయన బండిలో ఆయన ఇంటి నుండి పార్సల్ అయితే తెచ్చుకున్నాడు అనమాట. ఆయన బండిలోనే తింటా ఉన్నాడు. ఇక మనం ఇక్కడ నుండి బయలుదేరిపోదాం. ఇంకా ఇక్కడ నుండి 100 కిలోమీటర్ వెళ్ళిపోతే మనకి మహారాష్ట్ర బార్డర్ అయితే టచ్ అవుతుంది. ఇక ఇప్పుడు మొత్తానికి ఇంకా కర్ణాటకలోనే ఉన్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, బయలుదేరదాం, టైం అవుతుంది. అయిపోయినా భోజనం చేసేసి అయితే అంత అయిపోయి కదా, పోదాం మరి. ఏం ఇంటికాడ నుంచే తెచ్చుకున్నా సర్ది బాగా. ఇంటి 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 ఫుడ్ బాగుంటుంది అని చెప్పి అన్న ఇంటికాడ నుంచే సర్ది అయితే తీసుకొచ్చుకున్నాడు అనమాట.
దండిగా
ఇంకా అన్న అయితే ఇక్కడ బండ్లో.
లేదు, మాంసం ఉన్నాయి, ఎందుకంటే స్నానం చేసి అన్నము పెరుగు ఉంటే.
ఆహా, అదే అదేలే కానీ ఇంకా మొత్తానికి అన్న అయితే ఇక్కడే చేశాడు అనమాట. మనం ఇంకా హోటల్లో అయితే ఫుడ్ అయితే తినేసాం.
టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు 11 అయితే అవుతా ఉంది. ఇంకా శుభ్రంగా ఫుడ్ అంతా తినేసి రెండు బండ్లు ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ చేసుకుని బయలుదేరుతున్నాం.
మన బండి ఇంకొక బండి 12 టైర్ వచ్చేసి టైర్ అయితే ఏదో పంచర్ అయింది అయితే అన్నాడు అలీసాబాయ్. కాస్త కొద్ది సైడ్ లో బండి అయితే ఆపు చూద్దాం ఒకసారి అని అయితే అన్నాడు అనమాట. అందుకే సైడ్ లో అయితే ఆపేసాం. చూద్దాం అక్కడ బండి ఏమైంది అంటున్నది.
బండి అయితే వచ్చేసింది, వెనకాల ఆగింది అనమాట. ఏ టైర్ పంచర్ అయింది ఏంటో తెలియదు, చూద్దాం బండి దగ్గరికి వెళ్ళి. అల్లీసాబాయ్ ఆల్రెడీ కింద దిగి చూస్తా ఉన్నాడు. రైట్ సైడ్ డమ్మీ టైర్, లోపల టైర్ అయితే పగిలింది. టైర్ అంతా హెయిర్ వచ్చిందంట. ఇంకా అలీసా అన్న జాకెట్ ఎత్తుతా ఉన్నాడు. ఇంకా మన మూకపని వచ్చేసి స్టెప్ని అయితే ఊరు తీసుకుంటున్నాడు అనమాట. అది కూడా ఈ స్టెప్నీకి రూఫ్ అయితే కట్ అయిపోయిందంట. ఇంకా చూసుకుంటే నిదానం అయితే దించుతా ఉన్నాడు. స్టెప్నీ టైర్ రూఫ్ కట్టే కిందకి పడిపోయింది. ఆ తర్వాత పగిలిపోయిన టైర్ స్టెప్నీకి తగిలించుకునే దానికి చాలా ఇబ్బంది పడి స్టెప్నీకి అయితే తగిలిచ్చేసుకున్నాం. ఇక టైర్ ఫిట్ చేసుకుంటే పని అయితే అయిపోతుంది.
అది హెయిర్ వచ్చి పగిలిపోయి పనికి రాదు టైరు, రాదు, పనికి రాదు. ఏమో తర్వాత పొద్దున్న వాళ్ళు ఏం చేస్తారు చూద్దాం. బయలుదేరుదాం మొత్తానికి.
12:30 అయితే అవుతా ఉంది టైము. ఇంకా మొత్తానికి పని చేసుకుని బయలుదేరేసాం. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళ స్టెఫ్నీ టైర్ కూడా హెయిర్ అయితే వచ్చేసింది. ఇంకా అది కూడా గ్యారంటీ అయితే లేదు, చూసుకుందాం. ఎలాగో మన బండి ఉంది కాబట్టి చూసుకుంటూ అయితే వెళ్ళిపోదాం.
అఫ్జల్పూర్ అయితే వచ్చేసాం. ఇంకా మన వెనకాల ఉండే బండి వచ్చేసి వాళ్ళు డీజిల్ ఇక్కడ భారత్లో ఫుల్ అయితే చేయించేస్తామని అయితే అన్నారు. ఇంకా కర్ణాటక బార్డర్ ఇంకా ఈ ఊరు దాటి వెళ్ళిపోతే ఇంకా మహారాష్ట్ర అయితే ఎంటర్ అయిపోతుంది. కర్ణాటకలో డీజిల్ రేట్ తక్కువ కాబట్టి మళ్ళీ ఫుల్ అయితే చేయిస్తా ఉన్నారు మన వాళ్ళు. ఇక్కడ సైడ్ అయితే పెట్టేసాం మన బండి. ఇంకా అన్న బండి లోపలికి వెళ్ళి బంకులో డీజిల్ అయితే ఫుల్ అయితే చేయిస్తా ఉన్నాడు. మనకి ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఇప్పుడు 2 అయితే అవుతా ఉంది. చూద్దాం అన్న బండి డీజిల్ ఫుల్ చేస్తున్నాడు. ఇది ఎందుకంటే ఇంకా కర్ణాటక బార్డర్ ఇది దాటగానే నెక్స్ట్ మనకి ఇంకా మహారాష్ట్ర అయితే ఎంటర్ అయిపోతుంది. అందుకే ఇంకా కర్ణాటకలో డీజిల్ రేట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడే ఫుల్ చేసేసుకుంటే వాళ్ళ అన్లోడింగ్ పాయింట్ దాకా ఏ ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడైతే ఫుల్ చేసుకుంటామని ఇక్కడ ఫుల్ అయితే చేస్తూ ఉన్నారు. రెగ్యులర్గా ఇక్కడే పట్టిస్తుంటారంట వాళ్ళు ఈ లైన్లో వచ్చినప్పుడు. చూద్దాం ఎంత పట్టింది అంటూ అది కూడా దగ్గరికి వెళ్ళి డీజిల్ అంతా ఫుల్ అయితే చేసేసాడు అనమాట. ఇంకా అమౌంట్ కట్టాలి కాబట్టి అమౌంట్ వచ్చేసి 12,329 రూపాయలు అమౌంట్ అయితే అయింది. 138 లీటర్ డీజిల్ అయితే పట్టింది. అన్న వచ్చేసి సిరుగుంపలో డీజిల్ ఫుల్ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ ఫుల్ అయితే చేయించేసాడు. ఇంకా అన్లోడ్ పాయింట్ వరకు ఏ ఇబ్బంది అయితే ఉండదు. కొద్దిగా అమౌంట్ నీ దగ్గర ఉంటే వెయ్యి, ఇంకా నేను మార్నింగ్ మా ఓనర్కి చెప్పి నేను డబ్బులు వేయిస్తానని అయితే అన్నాడు. ఇంక ఇక్కడ నుండి జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం. మామూలుగా ఇక్కడ నుండి కూడా మనకి జర్నీ అయితే లేదు, రెండు బండ్లు ఉన్నాయి కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా మనం కలిసి అయితే వెళ్తూ ఉన్నాం. మామూలుగా అంతకుముందు ట్రిప్ అయితే చూశారు కదా మీరు, నైట్లో జర్నీ ఉండేదైతే కాదు. తెల్లవారుజామున 4ంటికి ఫుల్ నిద్రమత్తు అయితే వచ్చేసింది. సోలాపూర్ దగ్గర టోల్గేట్ దగ్గర మహమ్మద్ బాయ్కి పిలిచి, అన్న ఇంకా నాకు నిద్రమత్తు అయితే ఫుల్ వచ్చేసింది, ఇంకా నువ్వైతే కూర్చో అన్న అని చెప్పి ఇంకా మహమ్మద్ బాయ్కి అయితే ఇచ్చేసాను. అన్నయ్య అక్కడ నుండి కంటిన్యూగా జర్నీ అయితే స్టార్ట్ చేసుకుని అయితే వస్తూ ఉన్నాడు అనమాట. ఇక మనకి ముందు వచ్చేసి రోడ్ అయితే చూడొచ్చు, చిన్న రోడ్ అయితే ఉంది ఇది. ఇంకా మనం కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకి 4 లైన్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రెజెంట్గా మనం కర్మల దగ్గరలో అయితే వెళ్తా ఉన్నాం. ఇంకా ఎలాగో టైం కూడా 9:30 అయితే అయిందనమాట. అక్కడ ఎక్కడన్నా టిఫిన్ చేసేసుకొని ఇంకా మనమైతే డ్రైవింగ్ సీట్లో అయితే కూర్చొని మనం అన్నకి వచ్చేసి రెస్ట్ అయితే ఇచ్చేద్దాం. ఇక్కడ నుండి ఇంకా మనకి అహ్మద్ నగర్ వచ్చేసి ఇంకా 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. టోల్ గేట్ అయితే దాటాము, ఒక టోల్ గేట్ అయితే వచ్చింది. ఆ టోల్ గేట్ దాటి వెళ్తా ఉన్నాం. మీరు కూడా ఇక్కడ బోర్డు అయితే చూడొచ్చు, మన్మాడు 140, అహ్మద్ నగర్ వచ్చేసి ఒక 7 కిలోమీటర్లు అయితే ఉంది. మొత్తం 4 లైనే, సూపర్గా అయితే ఉందన్నమాట 4 లైన్. ఇంకా మనం ఈ అహ్మద్ నగర్ ఊర్లో వెళ్ళుకోకుండా మనం బైపాస్ రోడ్లో అయితే వెళ్తా ఉన్నాం. అంతకుముందు మనం బాంబూరు నుంచి ఉల్లిపాయ రోడ్ తీసుకుని అయితే వచ్చాం కదా, ఇదే రోడ్లోనే ఆ రోజు నైట్ అయితే వచ్చేసాను. ఇప్పుడు పగలు కాబట్టి మనకు రోడ్డు క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ అయితే చూస్తున్నారు కదా, రైట్ సైడ్ ఊర్లో నుంచి బండ్లు అయితే వస్తున్నాయి చూడండి. అది అహ్మద్ నగర్ ఊర్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మనం ఊర్లో వెళ్ళే అవసరం అయితే లేదు. అంతకుముందు అదే దారిలో వెళ్ళే వాళ్ళం, కాకపోతే ఇప్పుడు మనకి బైపాస్ రోడ్లో అయితే వేసాడు కాబట్టి ఈ బైపాస్ రోడ్లో అయితే వెళ్తా ఉన్నాం. బైపాస్ రోడ్లో ఉన్నదనుకో మనకి ఏం ఇబ్బంది అయితే లేదు, టెన్షన్ లేకుండా అయితే వెళ్ళిపోవచ్చు. ఇక ఇక్కడ నుండి ఇది అంతా షిరిడి రోడ్డు. ఇక్కడ నుండి అహ్మద్ నగర్ నుండి 100 కిలోమీటర్లు అయితే వచ్చేస్తుంది షిరిడి. ఈ రోడ్ వచ్చేసి 4 లైన్ అయితే ఉండదు, కొద్ది వరకు అలా ఉంటది. ఇంకా రిపేర్ అయితే ఉందన్నమాట, చూసుకుంటూ వెళ్ళిపోదాం.
షిరిడి దగ్గరలో అయితే ఉన్నాం. ఇక్కడ ఒక బోర్డు అయితే వచ్చింది. ఈ బోర్డు మీద వచ్చేసి నాసిక్ వచ్చేసి 98, ఇంకోటి కింద షిరిడి 27 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. మనం నాసిక్ ఏమన్నా వెళ్ళాలనుకుంటే మన ఏరియా నుంచి లోడ్ తీసుకుని వస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ కట్ చేసేసుకొని వెళ్ళిపోతే స్ట్రైట్గా మనకి ఒక 98 కిలోమీటర్లు నాసిక్ అయితే వచ్చేస్తుంది.
మీరు ఇప్పుడు చూస్తున్నదంతా ఇదంతా షిరిడి బైపాస్ రోడ్ అనమాట. మామూలుగా మనకి షిరిడి ఊర్లోకి వెళ్ళాలంటే అది ఊర్లోకి వెళ్ళే దారి మనకి బ్యారిగేట్ అడ్డం అయితే పెట్టేశాడు. ఇంకా షిరిడి అంటే ఇంకా సాయిబాబా దేవస్థానం టెంపుల్ పెద్దది కాబట్టి ఇంకో నో ఎంట్రీ అయితే ఉంటది. ఇంకా మనకి లారీలో బయటకు వెళ్ళేదానికి ఈ బైపాస్ రోడ్ లో అయితే వెళ్తా ఉన్నాం. మన ఈ బైపాస్ రోడ్ మీదుగా మనం మన్మాడు అలాగే మాలేగావ్ ఆ దారిలో అయితే వెళ్ళాలన్నమాట. మొత్తం ఇదంతా కనిపించేదంతా బైపాస్ రోడ్. ఇంకా షిరిడి అయితే మనకి ఎంట్రన్స్ కాదు, షిరిడి అయితే సైడ్ అయిపోయింది. ఇంకా కరెక్ట్ గా మనకి ఒక 15 కిలోమీటర్లు షిరిడి అటు సైడ్ అయిపోయింది. ఇంక ఇదంతా చూడొచ్చు మీరు బైపాస్ రోడే. మళ్ళీ ఎక్కడ వెళ్తుంది ఏంటో చూద్దాం అది కూడా.
చాలాసేపు అయితే అయింది బైపాస్ రోడ్లోనే వెళ్తానే ఉన్నాం. మొత్తం రౌండ్ రౌండ్ తిరుగుతానే ఉన్నాం అనమాట. షిరిడి వచ్చేసి 15 కిలోమీటర్లు మన బైపాస్ రోడ్లో షిరిడి అంతా రౌండ్ దాటేసి మన్మాడికి వెళ్ళే దారికి ఒక దాదాపు 30 కిలోమీటర్లు వస్తుందో ఏంటో తెలియదు కానీ మొత్తం బైపాస్లోనే ఇంకా వెళ్తానే ఉన్నాం. ట్రాఫిక్ కూడా బాగానే ఉంది. అలాగే టైం కూడా ఇంకా మధ్యాహ్నం అయితే అవుతుంది కాబట్టి మన బండిలో కూడా మనం కూడా ఎక్కడెక్కడ ఆపుకొని వంట అవన్నీ అయితే చేసేసుకోవాలి. అలాగే మన బండిలో గ్యాస్ అయితే అయిపోయింది అనమాట. కొద్దిగా ఉంది, ఎక్కడ అయిపోతుంది ఏంటో తెలియదు. అలాగే ఎక్కడన్నా గ్యాస్ కానీ కాయగూరలు అట్లాంటివి ఏమన్నా ఆపి తీసేసుకుందాం.
షిరిడి బైపాస్ రోడ్ అంతా దాటిన తర్వాత ఇంకా మనం ఎట్లాగో ఇప్పుడు మధ్యాహ్నం టైం వచ్చేసి 2 అయితే అవుతా ఉంది. ఇంకా కాయగూరలు తీసుకుందామని చెప్పి ఇక్కడ కాయగూర షెడ్ దగ్గర అయితే ఫ్రెష్గా అయితే ఉన్నారనమాట. కాయగూరలు అన్నీ తీసేసుకున్నాం. మనం కూడా అన్ని టమాటా, పచ్చిమిర్చి అవన్నీ మనకు సంబంధించినవన్నీ తీసేసుకున్నాం. ఇక్కడ నుండి మనం అక్కడ ఊరు బయట ఎక్కడైనా వెళ్ళి వంట అయితే చేసుకుందాం.
ఇంకా మన బండిలో గ్యాస్ ఎప్పుడు అయిపోతుంది ఏంటో తెలియదు. ఇంకా కొద్దిగా ఉంది కాబట్టి మనకి గ్యాస్ అక్కడ ఎక్కడ నింపుతారో ఏంటో అది కూడా చెక్ చేసేసాం. కాకపోతే ఇంకా ఎక్కడ దొరకలేదు. కాయగూరలు అన్నీ అయితే తీసేసుకున్నాం. మొత్తం ఉన్నాయి సరుకులు అన్నీ. కాకపోతే ఇంకా మన బండిలో గ్యాస్ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా అన్న బండిలోనే అక్కడెక్కడ ఆపి వంట అయితే చేంజ్ చేసుకుందాం. మొత్తం మాలేగావ్ అయితే వెళ్దామని అయితే అంటా ఉన్నాడు అన్న వచ్చేసి.
మన్మాడ్ దగ్గరలో అయితే ఉన్నాం. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయింది చూడండి. సుమారు మనకి 4 గంటల నుండి మనకి ఇదే ట్రాఫిక్ అయితే ఉంది. కొద్ది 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 కొద్దిగా బండి అయితే కదులుతూ ఉందన్నమాట. మొత్తం చూడొచ్చు.
సుమారుగా ఒక 10 కిలోమీటర్ల దాకా అయితే ఇట్లనే ట్రాఫిక్ అయితే ఉందన్నమాట మొత్తం. ఇంకా ఏ టైం అవుతుందో తెలీదు, చూడొచ్చు మీరు కూడా. ఇప్పుడే కొద్ది కొద్దిగా ట్రాఫిక్ అయితే క్లియర్ అయితే అవుతా ఉంది. మేమేదో నిలబడి మధ్యాహ్నం అక్కడెక్కడన్నా వంట చేసుకుందాం అని చెప్పి ఇంక ఇట్లే ముందుకైతే వచ్చేసాం. ఇంకా అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అనుకుంటూ ఇంకా ఈ ట్రాఫిక్ జామ్ ఫుల్ ఉంటది ఇది, ఇక్కడ ఎందుకు అని చెప్పి అల్లిసాబాయ్ మాలేగావ్ దాటిన తర్వాత అక్కడ ఎక్కడన్నా ఆపుకుందాం అని అయితే చెప్పాడు. కాకపోతే ట్రాఫిక్ జామ్ కావడం వల్ల మాకు ఈ ట్రాఫిక్ జామ్లో ఇంకా మధ్యాహ్నం కడుపు వచ్చేసి ఉపవాసం, ఇక ఫుల్ ఆకలి అయితే వేస్తూ ఉంది. ఇంకా ట్రాఫిక్ కూడా క్లియర్ అవుతుంది కాబట్టి చూద్దాం మరి అక్కడ ఎక్కడైనా వెళ్ళిన తర్వాత ఇంకా బయట హోటల్లో తినేద్దాం. ఇంకా వంట చేసుకునే దానికి అసలు ఛాన్స్ అయితే లేకపోయింది అనమాట ఈ ట్రాఫిక్ జామ్లో. మళ్ళీ ఇంకా వంట చేసేటప్పుడు బండి ముందుకు పెట్టి వెనక్కి పెట్టు అన్నప్పుడు చాలా ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం.
టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు 8 అయితే అవుతా ఉంది. మనం మన్మాడు ఊరు దాటిన తర్వాత ఇక్కడ భోంచేస్తామని చెప్పేసి బండి అయితే ఆపేసుకున్నాం. మధ్యాహ్నం కాయగూరలు తీసుకొని ముందు మన్మాడు దాటి మాలేగావ్ దాటి అక్కడెక్కడన్నా ఆపుకుందామని అయితే అనుకున్నాం. కాకపోతే ఇంకా మనకి టైం అస్సలు దొరకలేదు. మన్మాడులో ఫుల్ ట్రాఫిక్ జామ్, అస్సలు 3:30 నుండి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. మొత్తం 5-10 కిలోమీటర్ దాటే లోపల మనకి 8 అయితే అయింది. ఇంకా అక్కడెక్కడ ఎందుకులే చేసుకునేది వంట అని చెప్పేసి మనం ఇక్కడ డాబాలో అయితే ఇప్పుడు ఆపేసాం. ఇక్కడే ఇంకా మస్తుగా ఫుల్ తినేసి ఇక్కడ నుంచి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసుకుని బయలుదేరేసాం.
మొత్తానికి రాజస్థాన్ డాబాలో ఫుల్గా తినేసాం. చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట కడుపు. మధ్యాహ్నం ఫుల్ ఆకలి అయితే వేస్తూ ఉంది. కాకపోతే మన అల్లీసాబాయ్ ఏమన్నాడంటే ఈ మన్మాడ్లో ట్రాఫిక్ జామ్ అయితే అవుతా ఉంటది, మనం ఈ మన్మాడు మాలేగావ్ దాటి అక్కడ ఎక్కడైనా హైవేలో వెళ్ళి మనం చేసుకుందాం, ఎలాగో అన్ని వంట సామాన్లు అన్ని కాయగూరలు అన్ని తీసుకున్నాం కదా, ఏ ఇబ్బంది అయితే ఉండదు, ముందుగా మనం ఇదంతా దాటేస్తామని అయితే చెప్పాడు. కాకపోతే ఈ మన్మాడ్ ఆ ఏరియాలో ఒక ట్రాలరు, బైకు, ఇంకోటి ఏదో యాక్సిడెంట్ అయితే అయింది. చాలా సేపు నుంచి అయితే ట్రాఫిక్ అయింది. కాకపోతే మేము వచ్చేసరికి ఆ ట్రాఫిక్ అప్పుడే బండి తీసేసి సైడ్లో అయితే పెట్టేశారు. ఇంకా మనం ఆ ట్రాఫిక్లో మనకి అక్కడ నుండి 3:30 3 ఆ టైం అయితే అయింది. అక్కడ నుంచి అంతా క్లియర్ అయ్యేసరికి మొత్తం 7:30 8 అయితే అయిందనమాట ఈ డాబా దగ్గర వచ్చి మనం ఫుడ్ తినే టైంకి. ఇక మన లారీ వాళ్ళ కష్టాలు వచ్చేసి ఇంతే అనమాట. కరెక్ట్గా టైంకి ఫుడ్ ఉండదు, నిద్ర ఉండదు, ఏ టైంకి ఎట్లా అవుతుంది ఏంటనేది అస్సలు చెప్పేదానికైతే రాదు. కాకపోతే కొంతమంది డ్రైవర్ అంటేనే చాలా చులకనగా అయితే చూస్తూ ఉంటారు. మాలేగావ్కి అయితే వచ్చేసాం. ఈ మాలేగావ్లో మనకి హైవే అయితే 4 లైన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఎదురుగా చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ బండ్లు వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా లెఫ్ట్ సైడ్ కట్ చేసుకుని వెళ్ళిపోతే ముంబై వెళ్ళిపోతాం, రైట్ సైడ్ కట్ చేసుకుని స్ట్రైట్కి వెళ్ళిపోతే హైవేలో ఇండోర్ అయితే వెళ్ళిపోతుంది. ఇక మనం వచ్చేసి లెఫ్ట్ సైడ్ కట్ చేసేసుకొని ముంబై రోడ్లో ఇక్కడ నుండి కరెక్ట్గా 1 కిలోమీటర్ అయితే వెళ్ళిన తర్వాత రైట్ కట్ చేసుకుని అయితే వెళ్ళమని అయితే చెప్పారు. Good morning. ఈ రోజు వచ్చేసి మూడో రోజు మనం జర్నీ స్టార్ట్ చేసుకొని మూడో రోజు అయితే అవుతా ఉంది. కరెక్ట్గా మనం ఇప్పుడు వచ్చేసి నవాపూర్ దగ్గరలో అయితే ఉన్నాం. ఇంకా మహారాష్ట్ర బార్డర్ వచ్చేసి ఇంకొక 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది బార్డర్లో. అలాగే రోడ్ ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ కూడా జరుగుతూ ఉందన్నమాట. మొత్తం బ్రిడ్జి అయితే కడతా ఉన్నారు.
మహారాష్ట్ర బార్డర్ అయితే వచ్చేసింది. ఇంకా బార్డర్ ఎలా ఉందో ఏంటో ఒకసారి చూడండి మీరు కూడా. బండ్లు చాలా బండ్లు లైన్లో అయితే నిలబడ్డాయి అనమాట. ఇక్కడ 2-3 లైన్లు అయితే ఉంటుంది. ఆ లైన్లో నువ్వు నేను నువ్వు నేను అని చెప్పేసి ఇలా బండ్లు అయితే నిలబెడతా ఉన్నారు. మన బండి అటు సైడ్ లైన్లో నిలబడింది, మనం ఇటు సైడ్ అయితే వచ్చేసాం. అన్లోడింగ్ పాయింట్కి అయితే మార్నింగ్ మార్నింగ్ అక్కడ అన్లోడింగ్ పాయింట్లో అయితే ఉండాలి. ఎందుకంటే ఇంకా నైట్లో మనకి 2, 2:30 ఆ టైం అయితే అయిందనమాట. ఇంకా నిద్ర మొత్తం వచ్చేసి ఫుల్ వచ్చేసింది. ఇంకా అన్న మహమ్మద్ భాయ్ కూడా డ్రైవరే, కాకపోతే ఆయన చాలా రోజుల నుంచి ఈ లైన్కి అయితే రాలేదు. ఇక మళ్ళీ దారులు తెలియకుండా రస్తాలో మళ్ళీ దారులు ఏదైనా పొరపాటు అయ్యి మళ్ళీ అక్కడక్కడ తిరుగుతూ ఉంటుందని చెప్పి మనం నైట్లో ఒక నవాపూర్ ఊరు బయట బంకులో అయితే పెట్టి సేఫ్గా పండుకొని మార్నింగ్ ఇప్పుడే బయలుదేరేసాం. ప్రజెంట్గా ఇప్పుడు వచ్చేసి నవాపూర్ బార్డర్లో అయితే ఉన్నాం. ముందు కూడా చూడొచ్చు టాలర్ బండి అయితే ఎక్కింది. నెక్స్ట్ మన బండే వెళ్ళిపోదాం. బండి అయితే వెళ్ళిపోయింది. అట్లా చూపిస్తుండనా చూడొచ్చు. అక్కడ ఆడే ఆడే నువ్వు ఆడ వరకు రాకూడదు, అట్లా ఆడే ఉండాల. చూద్దాం.
कितना चक्का गाड़ी है?
अजी 14 चक्का है जी।
कितना चक्का गाड़ी? 14।
हाँ हाँ जी।
14।
ले जी नहीं ना, పర్వాలేదు. కాటా మనకి వెయిట్ వచ్చేసి చూద్దాం అది కూడా. మనము ఇంకొక విషయం ఏంటంటే మర్చిపోయాం, మామూలు ఆర్టీఓ ఈ బార్డర్ చెక్ పోస్ట్ వచ్చిన తర్వాత మన బండికి ఏదైతే ఉన్నాయో లిఫ్ట్ కంపల్సరీ మనము కింద అయితే దించుకోవాలా. పొరపాటున నాకు దించుకోవడం మర్చిపోయాను అనమాట. ఎందుకంటే మన బండి దించుకొని వెళ్ళేవాడినే. మన బండికి ఇంకా బండిలో వచ్చేసి 25 టన్నులే ఉంది సరుకు. 25 టన్నులకి ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేను లిఫ్ట్ పైకి ఎత్తుకున్నాను. నేను మర్చిపోయి చేస్తున్నాను, ఇంకేం అంతగా పట్టించుకోలేదు. ఏదో 185 అయితే రాశాను అనమాట ఫాస్ట్ లెక్కలోన. చూద్దాం, ఇక్కడ వెళ్ళి ఆర్టీఓ దగ్గరికి వెళ్ళి వాళ్ళది ఫార్మసీ ఏది ఉందో ఇచ్చి వచ్చేద్దాం. బండి ఇక్కడ సైడ్లో అయితే పెట్టేసుకుని ఫైల్ వీళ్ళు అన్నీ తీసుకుని పోవాలి అనమాట. కంపల్సరీ తీసుకుని అయితే వెళ్ళి చెక్ చేసి వస్తాం. కాటా వేసినప్పుడు మనకు ఒక స్లిప్ అయితే ఇచ్చాడు కదా, ఆ స్లిప్ తీసుకొని మనం ఆటో దగ్గరికి అయితే వెళ్ళొచ్చాం. వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా మన ఫైల్ కూడా తీసుకొని మన పొల్యూషన్ ఆన్లైన్లో ఉందో లేదో అనేది అది కూడా చెక్ చేశాడు. చెక్ చేసుకున్న తర్వాత అక్కడ వాళ్ళు ఈ 14 టైర్కి వచ్చేసి ఇంక మనకి 12 టైర్ లోడే ఉంది కాబట్టి మళ్ళీ 900 అయితే తీసుకున్నాడు అక్కడ. మరి 12 టైర్కి ఎంత తీసుకుంటాడో ఏంటో తెలీదు. ఇంకా మన బండికి వచ్చేసి 900 అయితే తీసుకున్నాడు ఫార్మాసి. ఇంక ఇక్కడ నుండి మెల్లంగా బయలుదేరిపోదాం. ఇక ఇక్కడ నుండి మళ్ళీ మనకి గుజరాత్ బార్డర్ వచ్చేసి ఇంకా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత గుజరాత్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మామూలుగా అంటే గుజరాత్లోకి ఎంటర్ అయినట్టే, ఇంకా గుజరాత్లో ఫుల్ ఎంటర్ అవుతాం కాబట్టి మళ్ళీ అక్కడ ఇంకొక బార్డర్ అయితే వచ్చేస్తుంది. కానీ అదైతే బంద్ అయితే ఉంది. మన బండి 12 టైర్ వచ్చేసి అక్కడే వెనకాలే ఉంది. బార్డర్లో వచ్చేసి ఆ బండికి పొల్యూషన్ వచ్చేసి ఆన్లైన్లో లేదని చెప్పి అయితే అన్నాడు. అలీసాబాయ్ ఫోన్ చేసి, ఈశ్వర్ నది పొల్యూషన్ ఆన్లైన్లో అయితే లేదు, ఇంకా నువ్వు ముందుకు వెళ్ళిపోయినావు కదా, మళ్ళీ అక్కడెక్కడ నాపు నేను వస్తా అని అయితే అన్నాడు అనమాట. ఇక నేను కూడా ఇంకా మన బండికి డీజిల్ కూడా వేసుకోవాలి, డీజిల్ చాలా తక్కువగా అయితే ఉంది. ఇంకా ముందు గుజరాత్ బార్డర్ దాటగానే అక్కడెక్కడన్నా ఆపేస్తానన్నా, నువ్వు ఆ పొల్యూషన్ ఏదైతే ఉందో అది చూసుకొని వచ్చేయని అయితే చెప్పాను అన్నకి. ఇంకా మనమైతే ముందుకైతే వచ్చేసాం. కంపల్సరీ ప్రతి ఒక్క బండికి తప్పనిసరిగా పొల్యూషన్ ఆన్లైన్లో లేకపోతే ఆన్లైన్లో ఫస్ట్ చేంజ్ చేసుకోండి అన్న. ఎందుకంటే లైన్ మీద వచ్చినప్పుడు మీరు ఇబ్బంది పడకూడదు. ఏదైనా లేకుంటే ఓనర్ గారికి చెప్పండి, వాళ్ళు ఆన్లైన్లో పొల్యూషన్ ఏది ఉందో వాళ్ళు అన్నీ క్లియర్ చేసుకొని ఇచ్చేస్తారు. అప్పుడు డ్రైవర్లు మనం సేఫ్గా మనం బయటకైతే రావచ్చు. లేకపోతే ఒక్కొక్క చోట ఫైన్లు కూడా రాస్తారనమాట ఆన్లైన్లో పొల్యూషన్ లేకపోతే. ఇది మాత్రం తప్పనిసరిగా మొత్తం ఫైల్ అంతా క్లియర్ చేసేసుకొని బయటకైతే లోడ్ ఏదైనా ఉంటే పెట్టుకొని రావండి. ఇబ్బంది పడకూడదు బయట వచ్చిన తర్వాత. ఇబ్బంది పడ్డారనుకో మనకి ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు ఏదో ఆన్లైన్లో పొల్యూషన్ ఇంత ఛార్జ్ అవుతుంది చేయించుకోమని అయితే అన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఫైన్ వేసేవాళ్ళు వాళ్ళు.
మన బండిలో ఇప్పుడు మహారాష్ట్ర వెనకాల బార్డర్లో ఎట్లా వచ్చాం మనం కాటాకి లైన్లోన. మామూలుగా ఈ గుజరాత్ బార్డర్ మనకి రన్ ఉన్నప్పుడు వచ్చేసి అక్కడ లైన్లో అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఆ లైన్లోన మనం కంపల్సరీ లైన్ మీదే వెళ్తూ ఉండాలన్నమాట. వెళ్ళిన తర్వాత మనకి ముందైతే కనిపిస్తుంది చూడండి స్వెటర్ మాదిరిగా, అక్కడ కాటాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కాటా వేసుకొని మనం బార్డర్ పాస్ చేసుకున్న తర్వాత అయిపోయింది. ఇక మొత్తం మనం వచ్చేసి ఇంకా గుజరాత్లోకి అయితే ఎంటర్ అయిపోయినట్టుగా. మనకి బార్డర్ బంద్ చేశాడు కాబట్టి మనం ఈజీగా ఈ రైట్ సైడ్ రోడ్లో ఖాయం చేసుకుని అయితే వస్తూ ఉన్నాం, లేకపోతే లెఫ్ట్ సైడ్ రోడ్లో అట్లా రావాలన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మొత్తానికి మనం వచ్చేసి గుజరాత్లో అయితే ఎంటర్ అయిపోయాం.
ఇంకా ఎక్కడైనా మంచి బంక్ అయితే చూసుకొని ఇంక డీజిల్ అయితే చేసుకుందాం. ఇప్పుడు ఈ బార్డర్ అయితే దాటాం కదా, ఈ బార్డర్ పేరు వచ్చేసి సోమ్గాడ్ బార్డర్ అని అయితే అంటారు. అంతకుముందు మనం వెనకాల మహారాష్ట్ర బార్డర్ దాటాం కదా, ఆ మహారాష్ట్ర బార్డర్ పేరు వచ్చేసి నవాపూర్ బార్డర్ అని అయితే అంటారు. మొత్తానికి మనం ఈ గుజరాత్లోకి అయితే ఫుల్ ఎంటర్ అయిపోయాం. అలాగే ఈ బార్డర్ గుజరాత్ బార్డర్ దాటగానే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అక్కడక్కడ గ్రీస్ కొట్టే వాళ్ళు కానీ, మన you clamp ఏమైనా లూజ్ ఉన్నా చాసి మీద యూ క్లాంపులు కానీ ఇంకోటి ఇంకోటి కానీ మనకి టైట్ కూడా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు అన్నమాట. సై ఆపి నిలబెట్టని అంటూ ఉంటారు. ఇంకా మనం అన్నీ ఓకే ఉన్నాయి కాబట్టి మనం వెళ్తూ ఉన్నాం.